హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 39. డాక్టర్ గారు అనుని చెక్ చేసి ఆమె నాడి పట్టుకొని ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పారు. రత్న నోరు బార్లా తెరుచుకుంటే మూర్తి గారు వైష్ణవి షాక్ అయిపోయి శిలలా అలాగే నిలబడిపోయారు. 5 నిమిషాల్లో అమ్మాయికి స్పృహ వస్తుందమ్మా అని చెప్పి ఆ డాక్టర్ గారు వెళ్ళిపోతే రత్న అనూనే కోపంగా చూస్తూ, చూసావా నా కూతురు అలాంటిది కాదు అని పెద్ద నీతులు చెప్పావు కదా, ఇప్పుడు అది ఎంత పని చేసిందో చూసావా అని మూర్తి గారి మీదకి వెళ్ళింది రత్న. అసలు అను ప్రెగ్నెంట్ అనే మాట వినగానే మూర్తి గారికి ఏం చేయాలో అర్థం అవ్వలేదు. అలానే కొయ్యబారిపోయారు. అను ప్రెగ్నెంట్నా? అదేంటి? అసలు తను అబ్బాయిలతో మాటే మాట్లాడదు. తనకి ఇల్లు తప్ప బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. కాలేజ్కి వెళ్తుంది, మళ్ళీ టైంకి ఇంట్లో ఉంటుంది. అలాంటిది తిను ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంది వైష్ణవి. నీతి లేని పని చేసి ఎలా హాయిగా పడుకుందో చూసారా అని టేబుల్ మీద ఉన్న గ్లాసుడు నీళ్లు అను మొహం పైన గుమ్మరించింది రత్న. ఫోర్స్గా మొహం పైన నీళ్లు తగలగానే అను టక్కున లేచి కూర్చుంది. తను లేవడమే రత్న అను జుట్టు పట్టుకొని, ఎంత దిక్కుమాలిన పని చేసి చచ్చావే, నా కూతురు నా కూతురు అని మీ నాన్న బాగా నెత్తికెక్కించుకున్నాడు కదా, ఎవరితో తిరిగి కడుపు తెచ్చుకున్నావే ముదనష్టపు దానా అని అను చెంపపైన గట్టిగా కొట్టింది రత్న. ఆ దెబ్బకి వెళ్ళి కింద పడిపోయింది అను. అయినా కూడా రత్న వదలకుండా మళ్ళీ అనుని లేపి తనని ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ ఉంటుంది. చెప్పవే దరిద్రపు గొట్టుదానా, ఇంత నీతిమాలిన పని ఎలా చేశావే? పెళ్ళికి ముందే ఎవరితో తిరిగి కడుపు తెచ్చుకున్నావే? అయినా బయట తెలిస్తే మా ఇంటి పరువు ఏం కావాలి? నీకు చెల్లి ఉందని గుర్తుందా? తను నువ్విలా చేస్తే దాని జీవితం ఏమవ్వాలి అంటూ అనుని ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ తిడుతూ ఉంది. అప్పటికే అనుకి బాగానే దెబ్బలు తగలడంతో వైష్ణవి రత్నని ఆపి, అమ్మా నేను మాట్లాడతాను నువ్వాగు అని వైష్ణవి అను భుజం గట్టిగా పట్టుకొని, ఏంటి అను ఇది? నువ్వు ఇలా చేస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు. అసలు ఏంటిదంతా? ఈ ప్రెగ్నెన్సీకి కారణం ఎవరు అని అడిగింది వైష్ణవి. రత్న కొట్టిన వైష్ణవి అడిగినా కూడా అను నోరు తెరిచి సమాధానం ఇవ్వట్లేదు, ఏడుస్తూనే ఉంది. నిన్నే అను అడిగేది, చెప్పు, ఈ ప్రెగ్నెన్సీకి కారణమెవరు? వైష్ణవి ఎన్నిసార్లు అడిగినా అను నోరు విప్పకపోవడంతో రత్నానే మళ్ళీ, అదెందుకు చెప్తుంది, ఒక్కడితోనే తిరిగిందో లేక ఎంతమందితోనే తిరిగిందో, అందుకే ఎవడి పేరు చెప్పాలో తెలియట్లేదు అనుకుంటా దానికి అని అంది రత్న. రత్న మాటలకి కళ్ళు గట్టిగా మూసేసింది అను, దేవుడా అనుకుంటూ.
ఇంత మర్యాదగా అడిగితే అదెందుకు చెప్పుద్దే? చెప్పవే దరిద్రపు గొట్టుదానా చెప్పు. ఏ నీకు రోడ్డు మీద అడుక్కునేవాడినైనా తెచ్చి పెళ్లి చేసేవాళ్ళం కదే. ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నావంటే ఆ మాత్రం నీకు పెళ్లి చేసి పంపించలేమనుకున్నావా మేము అని అను జుట్టు పట్టుకొని కొడుతూ, నువ్వు ఇంకొక నిమిషం కూడా నా ఇంట్లో ఉండకూడదు. నువ్వు నా ఇంట్లో ఉంటే నా కూతురు జీవితం కూడా నాశనం అవుతుంది. వెళ్ళవే వెళ్ళు అంటూ అనుని గుమ్మం దగ్గరికి నెట్టింది రత్న. వెళ్ళిపోతాను పిన్ని అంటూ తను ఈ 2 నెలలుగా చేసిన వచ్చిన జీతం తన హ్యాండ్ బ్యాగ్లో ఉండడంతో హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వాళ్ళ నాన్నగారి వైపు ఓసారి చూసి ఆ ఇంటి బయట కాలు పెట్టింది అను. అను వెళ్తున్నా కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు మూర్తిగారు. కూతురు మీద చాలా నమ్మకం ఆయనకి. కానీ అను ఇలా చేసింది అని ఇప్పుడు ఆయనకి మాట రావట్లేదు. ఇన్నాళ్ళు మీ కూతురి గురించి చెప్తే విన్నారా? అది ఎంత నంగనాచిదో చూసారా? మన పరువు తీసే పని చేసింది. ఇంకొక్కసారి దాన్ని ఇంట్లోకి తీసుకురావాలని ఎవరైనా చూస్తే బాగుండదు చెప్తున్నా అని రత్న విసురుగా తన రూమ్కి వెళ్ళిపోయింది. అను ఎటు వెళ్ళాలో తెలియక నడి రోడ్డు మీద నడక మొదలుపెట్టింది. కన్నీళ్లు కారిపోతూ ఉంటే దారి కూడా మసక మసకగా కనిపిస్తూ ఉంది అనుకి. ఒక్క రాత్రి, ఒక్క రాత్రి తన జీవితాన్ని నడి రోడ్డు మీదకి తీసుకువచ్చింది. అదే అతనితో కలిసిన రాత్రి. అన్నీ బాగుంటే ఇప్పుడు విక్రమ్కి భార్యగా, అతడి ఇంటికి కోడలిగా వాళ్ళ ఇంట్లో మహారాణిలా ఉండేది అను. కానీ తనకి ఆ అర్హత లేదేమో. అందుకే ఎవ్వరూ లేని ఒంటరి దానిలా తన గమ్యమేంటో తెలియక ఒంటరి ప్రయాణం మొదలుపెట్టింది. రోడ్డు మసక మసకగా కనిపిస్తూ ఉంటే తన కన్నీళ్లు తుడుచుకొని అలసటగా ఉండడంతో రోడ్డు పక్కన ఉన్న ఒక చిన్న బెంచ్ మీద కూర్చుంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో ఇదేంటి ఫోన్ నాతోనే తీసుకొచ్చానా అనుకొని బ్యాగ్లో చూసింది. ఆఫీస్కి రెడీ అవుతూ అన్నీ ముందుగానే బ్యాగ్లో సర్దుకోవడంతో ఫోన్ కూడా బ్యాగ్లోనే ఉండిపోయింది. ఆఫీస్లో అనుతో పనిచేస్తున్న ఇంకో అమ్మాయి అనుకి కాల్ చేస్తూ ఉండడంతో లిఫ్ట్ చేసింది అను. హలో అను. హా మేనకా. ఏంటి అను, ఈరోజు ఇంకా ఆఫీస్కి రాలేదు, ఏమైంది? కనీసం రావట్లేదు అని ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు నువ్వు. అది మేనకా, నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడిగింది అను. చెప్పు అను. నాకు ఒక రూమ్ రెంట్కి కావాలి, ఎక్కడైనా దొరుకుతుందా? మా ఇంటికి ఆఫీస్కి చాలా దూరం అవుతుంది. నేను వేరేగా ఉండాలి అనుకుంటున్నాను. ఇంట్లో నా పొజిషన్ నీకు తెలుసు కదా, నాకేమైనా హెల్ప్ చేయగలవా నువ్వు అని అడిగింది అను.
అయ్యో అవునా, ఒక్క నిమిషం ఉండవే, మేముంటున్న లైన్లోనే ఒక ఇల్లు ఖాళీగా ఉంది. మరి అది ఇప్పుడు ఉందో లేదో తెలుసుకొని నీకు మళ్ళీ 5 మినిట్స్ తర్వాత కాల్ చేస్తాను అని చెప్పింది మేనక. అలాగే మేనక అని మళ్ళీ మేనకా ఫోన్ కోసం వెయిట్ చేస్తూ అక్కడే కూర్చుంది అను. 10 నిమిషాల తర్వాత మేనకా కాల్ చేసి, సింగిల్ బెడ్రూమ్ ఇల్లు నీకు ఓకే కదా అను, రెంట్ మంత్లీ 4000 అంట, నీకు ఓకేనా అని అడిగింది. తను ఇప్పుడున్న పొజిషన్లో తను తలదాచుకోవడానికి ఏదో ఒకటి అయితే కావాలి కదా. ఎంతైనా పర్లేదు మేనక, ఉంటాను. కానీ నాకు ఇప్పుడే నేను ఇంట్లో ఆ ఇంటికి వెళ్ళొచ్చా? నువ్వు రాగలవా అక్కడికి? అడ్రస్ చెప్తే నేను కూడా అక్కడికి వస్తాను అంది అను. సరే అను, నేను నీకు అడ్రస్ షేర్ చేస్తాను. నేను మన బాస్ని పర్మిషన్ అడిగి వస్తాను. నువ్వు ఆ అడ్రస్లో వెయిట్ చేయి అని మేనక చెప్పడంతో అను ఆ ఆటోలో ఆ అడ్రస్కి బయలుదేరింది. అను అక్కడికి చేరుకున్నాక 10 నిమిషాలకు మేనక అక్కడికి వచ్చింది. పద అను, ఇల్లు చూద్దాం అని ఆ ఇంట్లోకి తీసుకువెళ్ళింది మేనక అనుని. చిన్న ఇల్లు, ఒకటే బెడ్రూమ్, చిన్న హాల్, బెడ్రూమ్లోనే అటాచ్ బాత్రూమ్, హాల్లోకి ఇంకో పక్క చిన్నగా కిచెన్ టైప్ ఉంది. నచ్చిందా అను నీకు? నచ్చింది Menaka, thank you so much ఇంత హెల్ప్ చేసినందుకు అని ముందుగానే 1 మంత్ అడ్వాన్స్ ఇవ్వాలి అని చెప్పడంతో ఆ డబ్బులు మేనకకి ఇచ్చేసింది అను. ఇంటి ఓనర్ ఇక్కడ ఉండరు అను, వేరే దగ్గర ఉంటారు. మాకు కావాల్సిన వాళ్ళు అని చెప్పడంతో వెంటనే ఈ ఇల్లు ఇచ్చారు. మరి నువ్వు ఉండడానికి నీకు సామాన్ కావాలి కదా, అవేలా అని అంది మేనక. నువ్వు ఇవాళ ఆఫీస్కి వెళ్తావా మళ్ళీ అని అడిగింది అను మేనకని. లేదు, ఇక నేను రాను అని చెప్పొచ్చాను అను. ఎందుకు, ఏదైనా వర్క్ ఉందా? షాపింగ్కి వెళ్ళి ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ తెచ్చుకుంటాను మేనక, నాతో పాటు నువ్వు వస్తావా అని. మనం ఎలాగో ఖాళీనే కదా, వెళ్దాం, కానీ ఆగు నేను ఇప్పుడే వస్తాను అని మేనక అదే లైన్లో ఉన్న మేనక వాళ్ళ ఇంటికి వెళ్ళి అను కోసం తన కోసం టిఫిన్ తీసుకొస్తుంది మేనక. అనుకి కూడా చాలా ఆకలిగా ఉండడంతో thank you Menaka అని చెప్పి తను తీసుకొచ్చిన 2 పూరీలు తినేసి మేనక అను షాపింగ్కి వెళ్ళారు. ఇంట్లోకి కావాల్సిన ముఖ్యమైన సామాను, ఇండక్షన్ స్టవ్, వంటకి కావాల్సిన కొన్ని పాత్రలు, ఒకటి సింగిల్ కాట్ బెడ్, అలాగే ఇంట్లోకి అవసరమైన వస్తువులు అన్నీ నెలకి సరిపడా వంట సామాను కూడా మేనకనే తీసుకుంటూ ఉంది, అను వద్దు అంటున్నా కూడా.
అవన్నీ తీసుకొని బిల్ పే చేసి అడ్రస్ చెప్పి అక్కడికి తీసుకురమ్మని చెప్పింది మేనక.
మేనక, ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదు. ఇప్పుడు అవన్నీ అవసరమా? నీ దగ్గర మనీ లేదు అన్న విషయం నాకు కూడా తెలుసు అను. ఇంట్లో ఏదో జరిగితే గానీ నువ్వు ఇలా బయటికి రావు అని కూడా అర్థమైంది. నీకు చెప్పాలి అనిపిస్తే నన్ను ఫ్రెండ్గా అనుకొని చెప్పొచ్చు. అప్పటి వరకు నేను నిన్ను అడగను. కానీ ఇంట్లోకి ఇప్పుడు మస్ట్గా కావాల్సినవి మాత్రమే తీసుకున్నాను నేను. నువ్వెలాగో జాబ్ చేస్తున్నావు కదా, ఒకేసారి ఇద్దువులే నాకు ఆ డబ్బులు, ఓకేనా? నా దగ్గర ఉన్నాయి మనీ, నా శాలరీ అంతా నాకే ఉంటుంది. నీ దగ్గర ఉన్నప్పుడు ఇద్దువు కానీ పద. నువ్వేమనుకోకు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకొని నీకు ఈ సహాయం చేస్తున్నాను, ఓకేనా అని చెప్పింది మేనక. మేనక మాట కాదనలేకపోయింది తను. అయిన వాళ్ళే కాదు అనుకున్న సమయంలో తనని ఇలా ఆదుకున్నందుకు మేనక మీద కాస్త గౌరవం పెరిగింది అనుకి. అనుకి బట్టలు కూడా కావాల్సి ఉండడంతో అవి మాత్రం అనునే తన డబ్బులతో తీసుకుంది మేనకని వద్దు అని చెప్పి. అవన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి రాత్రి 7 గంటలు అయ్యింది. అప్పటికే వాళ్ళు తీసుకున్న సామాను కూడా ఇంటికి చేరుకోవడంతో అవన్నీ ఇంట్లో సర్దుకుని ఇల్లు క్లీన్ చేసుకునేసరికి రాత్రి 11 గంటలు అయ్యింది. మేనక అనుకి తోడుగా ఉండి తనకి హెల్ప్ చేసి, జాగ్రత్త అను, నీకోసం డిన్నర్ కూడా బయట నుండి తెప్పించాను, హాల్లో పెట్టాను, అవి తినేసాయి. నేను ఇంటికి వెళ్ళి తినేసి పడుకుంటాను. రేపు మార్నింగ్ ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్దాం, నేను నిన్ను తీసుకెళ్తాను, ఓకేనా? ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయి నాకు, బాయ్ అని చెప్పి మేనక వెళ్ళిపోయింది అక్కడి నుండి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.